అందరికీ నమస్కారం. ఇంత ఘన స్వాగతం పలికిన ఆర్ఆర్ నగర్ సోదరి సోదరి మల్లికి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా జన సైనికులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, నేను కోవూరు నియోజకవర్గం నుంచి ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా, మీ ఆడపడుచుగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకొచ్చాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు NELLORE నుంచి. మమ్మల్ని ఇద్దరిని మీ పవిత్రమైన ఓటును వేసి సైకిల్ గుర్తు మీద గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో జరుగుతాయని. కాబట్టి మనం చంద్రబాబు నాయుడు గారిని తప్పకుండా ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. ఎందుకంటే గతంలో మీరు చూశారు, 14 నుంచి 19 వరకు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎటువంటి అభివృద్ధి జరిగిందో మీరంతా చూశారు. కానీ గత 5 సంవత్సరాల్లో ఒక్క అభివృద్ధి పని కూడా జరగలేదు. కాబట్టి మనకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే సంక్షేమము, అభివృద్ధి రెండు జరుగుతాయి. చంద్రబాబు నాయుడు గారు బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో మీకందరికీ చాలా సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు. అవి ముఖ్యంగా ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. అమ్మ, మీరందరూ ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. 18 ఏళ్లు నిండిన ప్రతి బిడ్డకి 1500 రూపాయలు నెలకిస్తారు. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలు చదువుకోవడానికి 15,000 రూపాయలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఇక్కడ చాలా మంది అవ్వాతాతలు ఉన్నారు. మీకందరికీ 3,000 నుంచి 4,000గా పెన్షన్ చేయబోతున్నారు జూన్ నెల నుంచి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే. అదేవిధంగా దివ్యాంగులకి 3,000 నుంచి 6,000 చేయబోతున్నారు. ఇవన్నీ కూడా మీరు అనుకుంటున్నారేమో, ఇంతకు ముందు అయితే మాకు ఇంటికి తెచ్చిచ్చేవాళ్ళు గత ప్రభుత్వంలో, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే వాలంటీర్లను తీసేస్తాడు అని చెప్పి మీకు అందరికీ అపోహ ఉండొచ్చు. అదంతా అబద్ధం. చంద్రబాబు నాయుడు గారు ఏ మంచి పనిని కూడా ఎవరు చేసినప్పటికీ దాన్ని కొనసాగిస్తాడే కానీ తీసేసే రకం కాదు. కాబట్టి వాలంటీర్ల వల్ల ప్రజలకి మంచి జరగద్ది. కాబట్టి 5,000 నుంచి వాళ్ళకి 10,000 జీతం పెంచి ఇంకా మీకు సేవలు ఎక్కువ చేసే అవకాశం వాళ్ళకి కల్పిస్తున్నారు. వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుంది. అలాగే అదేవిధంగా ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు, మీకు అందరికీ తెలుసు అనుకుంటాను, చంద్రబాబు నాయుడు గారు తన తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నారు ముఖ్యమంత్రి అయిన తర్వాత. అదేవిధంగా 20 లక్షల జాబ్స్ ఇస్తున్నారు. నిరుద్యోగ భృతి కింద నెల నెల 3,000 రూపాయలు మీకు అందివ్వబోతున్నారు. రైతన్నలకు పెట్టుబడి కింద 20,000 ఇవ్వబోతున్నారు. కరెంట్ ఛార్జీలు పెరగవు, ఉచిత ఇసుక ఇవ్వబోతున్నారు. అన్నా క్యాంటీన్లు తిరిగి ఓపెన్ కాబోతున్నాయి. ఎస్సీ ఎస్టీ బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మైనారిటీలకు ఎటువంటి ఆంక్షలు లేకుండా దుల్హన్ స్కీమ్ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా హజీ యాత్ర ఫ్రీగా చేయించబోతున్నారు. రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, అదేవిధంగా సంక్రాంతి కానుక అన్ని చంద్రబాబు నాయుడు గారు తిరిగి మనకి ఇంతకు ముందు ఉండేటివి, అప్పుడు ఈ ప్రభుత్వం అవి ఇచ్చింది లేదు, తిరిగి మనకి అవన్నీ కూడా ఇవ్వబోతున్నారు. ఇలాగా ఎన్నో సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు గారు విద్యార్థులకు విదేశీ విద్య కూడా ఇవ్వబోతున్నారు. ఇలాంటివన్నీ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఒకవైపు అభివృద్ధి కూడా చెప్పారు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలం, ఇల్లు లేని వాళ్ళకి చాలా మందికి ఇవ్వలేదు ఈ ప్రభుత్వంలో, కానీ ఇచ్చిన వాళ్ళకు కూడా ఒక సెంటే ఇచ్చారు. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అర్బన్లో 2 సెంట్లు, రూరల్లో 3 సెంట్లు, అంటే 12 అంకణాలు లేదా 18 అంకణాలు స్థలము మీకందరికీ నిరుపేదలకి, ఇల్లు లేని వాళ్ళకి స్థలాలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మంచి మెటీరియల్తో, నాణ్యమైన మెటీరియల్తో ఇల్లు, పక్కా ఇల్లు కట్టి ఇవ్వబోతున్నారు. ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా స్వచ్ఛమైన నీరు అందివ్వబోతున్నారు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా అభివృద్ధి పనులు ఒకవైపు, సంక్షేమాలు ఒకవైపు ఉన్నాయి. కాబట్టి మనము తిరిగి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మీకు అందరికీ వినవించుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ మీ ఆర్ఆర్ నగర్లో ప్రజలు, మీ స్థానిక నాయకులు, మీ ప్రజలు పడుతున్న కొన్ని కష్టాలు, వాళ్ళ సమస్యలు ఇచ్చారు. అవన్నీ ఇప్పుడే చెప్పబోతున్నాను. ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కావాలని అడిగారు. తప్పకుండా మనకు ఆల్రెడీ మేనిఫెస్టోలో ఉంది కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చి పక్కా ఇల్లులు కట్టిస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం మేము. గత ప్రభుత్వంలో మీకు ఇళ్ల నిర్మాణం మధ్యలోనే ఆగిపోయిందని చెప్తున్నారు. అవి కూడా కంప్లీట్ చేపిస్తాం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే.
స్థానిక ప్రజలు శ్మశాన వాటిక వెళ్ళడానికి రోడ్డు మరమ్మతుల పనులు చేయించి ప్రహరీ గోడ కట్టి గది నిర్మాణంతో పాటు నీటి సౌకర్యం కావాలని అడిగారు. తప్పకుండా చేయిస్తాను. శ్మశానానికి దారి ఏర్పాటు చేసి మీకు కావాల్సిన నీటి సౌకర్యము, మిగతా వసతులు అన్ని తప్పకుండా చేపిస్తానని చెప్పి మీకు మాటిస్తున్నాను. ఈ గ్రామంలో పెండింగ్ లో ఉన్న డ్రైనేజ్ కాలువలు కట్టించి కోవూరు కాలువకు అనుసంధానం చేసి డ్రైనేజ్ సమస్య లేకుండా ఆరోగ్యవంతమైన ఆర్ఆర్ నగర్ ను ఏర్పాటు చేస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. మీకు అందరికీ చెప్తున్నాను, నేను వచ్చిన దగ్గరల్లా ముందుగానే ఇక్కడ సమస్యలు స్థానిక నాయకులను అడిగి తెలుసుకొని వాళ్ళకి మీకేం కావాలో అవి ముందుగానే తెలుసుకొని చేస్తాను అని చెప్తున్నాను. చాలా చాలా మంది నాయకులు చెప్తున్నారు, నేను చెప్పే మీకు ఇచ్చే హామీలు జరగాలంటే అవి వీలు కాదు అని చెప్పి. ఎందుకు వీలు కాదు? మీరేమన్నా ఏదో వందల కోట్లు అడుగుతున్నారా? చిన్న శ్మశానము, మీకు లేని ఇల్లు, ఇవన్నీ గవర్నమెంట్ ఇచ్చేది, మనం ఇచ్చేది కాదు. ఇలాంటివి ఎందుకు చేయలేము? వాళ్ళు ఇస్తున్నారు, అవి సక్రమంగా ఎటువంటి కమిషన్లు లేకుండా, ఎటువంటి డైవర్షన్లు లేకుండా మీకు మీ దగ్గర దాకా తీసుకొచ్చి మీకు ఇస్తే దాన్ని ఎందుకు చేయలేము? తప్పకుండా చేయగలం. కాబట్టి నేను చెప్తున్నాను, నేను చెప్పిన ఈ మాటలన్నీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే మీకు ఏమేమైతే హామీలు ఇచ్చానో అవన్నీ ప్రతి పంచాయతీలో, ఎందుకంటే ఎన్ని పంచాయతీల్లో నేను చెప్పినా ఏ పంచాయతీ విలువ ఆ పంచాయతీకి ఉంటుంది, ఏ పంచాయతీ నిధులు ఆ పంచాయతీకి ఉంటాయి. కాబట్టి ఎవరికి ఎక్కడ శాంక్షన్ చేస్తారో అవి అక్కడ వస్తాయి. కాబట్టి నేను 84 పంచాయతీల్లో చెప్పినా కానీ మీ డబ్బులతో మీకు సేవ చేయడానికి రాజకీయ నాయకులకు ఏంటో అభ్యంతరం నాకు తెలియలేదు. పోనీ వాళ్ళు చేయలేదు, నేను చేస్తానంటే దానికి కూడా ఆహా ఎట్ట చేస్తుంది, అదే ఎట్లా చేయగలరు, అసలు ఎట్లా వీలవుద్ది అని అడుగుతున్నారు. అదే చెప్తున్నాను, ఎమ్మెల్యే గారు మీరు 6 సార్లు గెలిచారు, చాలా సార్లు అన్ని ఊర్లకు పోయానని చెప్తున్నారు. కానీ మీకు ఎవరెవరి దగ్గర తాగడానికి నీళ్ళు లేవో తెలియట్లేదు, ఎవరికి శ్మశానాలు లేవో తెలియట్లేదు, ఎవరికి ఏం కావాలో తెలియట్లేదు, వాళ్ళు పడుతున్న బాధలు తెలియటం లేదు. నేను ప్రతి ఒక్కరికి అది చేస్తాను ఇది చేస్తాను, ఇప్పుడు కొత్తగా మొన్నటిదాకా అది కూడా చెప్పేవాడు కాదు. నేను అడిగిన దానివల్ల నువ్వేం చేస్తావు ముందు ప్రజలకి చెప్పి ఓటు అడుగు అని చెప్పిన దానివల్ల మీకు నేను అది చేశాను ఇది చేశానని చెప్పి అబద్ధాలు చెప్తున్నాడు. చేస్తుంటే మీకు సమస్యలు ప్రతి దగ్గర ఎందుకు ఇన్ని సమస్యలు రాసిస్తున్నారు?
అప్పటికి కోవూరు నియోజకవర్గ ప్రజలు అంత అమాయకుల, ఆయన చేస్తే కూడా మళ్ళీ నాకు రాసి ఇవ్వడానికి. కాబట్టి ప్రజలారా, ఈ మాదిరి ప్రచారాలు నమ్మవాకండి. మీరు వాళ్ళు చెప్పేవని అబద్ధాలు మీ దగ్గరే చెప్తున్నారు, మీకు అన్ని పనులు చేసేసానని. కానీ నేను మీ దగ్గరకు వచ్చిన ప్రతి పంచాయతీలో నాకు కనీసం 5-6 సమస్యలు ఇస్తూనే ఉన్నారు. ఇవన్నీ తీర్చి ఉంటే మీరెందుకు నన్ను అడుగుతారు? అది వాళ్ళకి అర్థం కావట్లేదు. కాబట్టి మీకు అందరికీ చెప్తున్నాను, నేను కూడా, నన్ను కూడా మీరు అందరు రాజకీయ నాయకుల్లాగా అనుకోవద్దు. వాళ్ళలాగా వచ్చి చెప్పేసి వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి ఎన్నికలప్పుడు వచ్చి మీకు అయ్యో అప్పుడు ఇవ్వలేకపోయాను, ఈసారి ఓటేయండి మళ్ళీ ఇస్తానని చెప్పే రకం నేను కాదు. ఏదైతే మీకు చెప్పానో అవి చేసి చూపిస్తాను. దానికనే నేను రాజకీయాల్లోకి వచ్చాను, మీకు సేవ చేయడానికి కోసమే. అంతేగాని మీకు అబద్ధాలు చెప్పి, మీకు మాయ మాటలు చెప్పి, మీ చేత ఓటు వేయించుకొని రాజకీయం చేసి ప్రజల సొమ్ము స్వాహా చేయడానికైతే నేను రాజకీయాల్లోకి రాలేదు. ప్రస్తుతం ఉన్న ఈ ఎమ్మెల్యే చేసింది అదే. కాబట్టే ప్రతి గ్రామంలో, ప్రతి పంచాయతీలో ప్రజలు ఇన్ని సమస్యలు తీసుకొస్తున్నారు. కాబట్టి మీకు అందరికీ చెప్తున్నాను, మీ అందరికీ ఎల్లవేళలా నేను అందుబాటులో ఉంటాను. ఎప్పుడైనా మీ సమస్యలతో నా దగ్గరికి రావచ్చు. సామాన్య కార్యకర్తలు కానీ, అదేవిధంగా సామాన్య ప్రజలు కానీ, తెలుగుదేశం నాయకులు కానీ ఎటువంటి సమస్యలతో వచ్చినా నేను తప్పక మీ సమస్యలన్నీ తీరుస్తానని మరోసారి మాటిస్తున్నాను. మీకు ఇక్కడ నీళ్లు లేవు, వాటర్ ప్లాంట్ అని అడిగారు, అది కూడా తప్పకుండా ఏర్పాటు చేస్తామని చెప్పి మీకు అందరికీ చెప్తున్నాను. మొట్టమొదట మనం వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసుకుంటాము. అందరూ చెప్తున్నారు కాబట్టి ఏమి ఎలా చేస్తారో అని అడుగుతున్నారు. మనం ప్రతి గ్రామంలో చేసి చూపిస్తాం. దాని తర్వాత వాళ్ళ క్వశ్చన్స్కి ఆన్సర్ అదే దొరకదు. ఎందుకంటే మనం కూడా వాళ్ళలాగా మాటలు చెప్పేవాళ్ళం కాదు, మనం పనులు చేసి చూపించేవాళ్ళం. కాబట్టి అవన్నీ మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఊరికే మీకు క్లారిఫికేషన్ ఇస్తున్నాను, మీరు నిజమే అనుకోకూడదు అని చెప్పి, ఎందుకంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, అది నా బాధ్యత, అందుకని చెప్పి చెప్తున్నాను. అందరికీ నమస్కారం. మీరందరూ దయచేసి మర్చిపోకుండా సైకిల్ గుర్తు మీద 2 ఓట్లేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా నన్ను తప్పకుండా గెలిపించాలని మిమ్మల్ని అందరినీ మరోసారి కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈ రోజున బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు పంచాయతీలోని ఆర్ఆర్ నగర్కి ఎన్నికల ప్రచారం నిమిత్తం.